ఇక నిన్న నాకు నోటీసులు ఇచ్చిపోయినలే పోలీసు వాళ్ళు, నోటీసులు ఇచ్చిపోయింది. ఎట్లా చేసి మనల్ని వార్తలు చదవకుండా, మనం న్యూస్ ఛానల్ ఉండకుండా, ప్రజల గొంతుగా మాట్లాడకుండా మనకైతే నోటీసులు ఇచ్చిపోయింది. చూద్దాం ఏం నోటీసులు, ఏం కథ, ఇది ఏంది, ఎక్కడ దాకా పోతుంది ఈ పరిస్థితి చూద్దాం. పోనీ పోనీ ఎన్ని కేసులు అయితే అన్ని కేసులు కానీ కేసులు కావాలి, ప్రజలే వచ్చి ప్రభుత్వాన్ని తన్నాలి, అక్కడ దాకా కేసులు కావాలి మన మీద. పోయి పోయిగా ప్రవీణ్ ఏముంది అంటారు, Chiluka Praveen మిమ్మల్ని ఏమన్నాడు అని ఈ ప్రజలే పోయి తన్నేదాకా కావాలి కేసులు మన మీద. From of notice appearance issued. అమ్మో, notice under section 35 3 4 5 6 BNSS. ఒకసారి చెప్తావా దీని గురించి, ఏంది కథ? మళ్ళీ నోటీస్ పెట్టిండ్రు, మళ్ళీ ఇచ్చిండ్రు, నిన్ను ఇచ్చిపోయిండ్రు. నిన్న ఆఫీస్ కాడ ఒక్కనే ఉన్నా, వచ్చిండ్రు, ఫోన్ చేసిండ్రు, ఈ నోటీస్ ఇచ్చిపోయిండ్రు. ఇప్పుడు వీని భర్తం పట్టవచ్చు కదా మనం.
పట్టొచ్చు. హైకోర్టులో క్వాష్ చేసుకొని మనం బాధితుడు ఏదైతే మనకు చెప్పిండో బాధితుడు చెప్పిన ప్రకారం మనం ట్విట్టర్లో పెట్టినట్టుగా హైకోర్టులో క్వాష్ చేసుకుంటే పోతుంది కేసు.
ఆ కేసు బోర్డు కాదు ఇక్కడ, వీడు మన మీద పెట్టిన కేసు ఇది ఒట్టిదే.
ఓకే. ఒకటిదే.
మనం ఉన్నది ఉన్నట్టే వార్తలు చెప్పినాం.
అవును.
మన దగ్గరికి ఆ నరేందర్ అనే అబ్బాయి వచ్చిండు, తన మీద కాంగ్రెస్ మండల లీడర్ కావచ్చు, అక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, గొడ్డలతో నరికిండని ఆయన మన ఆఫీస్కి వచ్చే చెప్పిండు.
అవును. అవును.
అది ఎవిడెన్స్ కిందకి వస్తుంది కదా, మళ్ళీ ఆయన చెప్పింది కూడా కోర్టు ఎవిడెన్స్గా తీసుకుంటుంది కదా.
అవును. వస్తుంది. వస్తుంది. ఇంకోటి మన అబ్బాయి క్వాష్ చేసింది కూడా కోర్టు స్వీకరించింది. అది కూడా అత్యంత త్వరలో కేసు కూడా రద్దు అవుతుంది. సెకండ్ మనదే ఉంది, భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఎవడైతే సుమోట కింద మన మీద కేసు పెట్టిండో కానిస్టేబుల్, దీన్ని ఆ సుమోట కింద పెట్టినోడు ఆ కానిస్టేబుల్ బలి అవుతాడు, ఆ సిఐ కూడా బలి అవుతాడు.
అవును. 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 సిఐ కూడా బలవుతాడు.
మీ మీ అయ్యల రాజ్యమో మీ అవల రాజ్యమో అనుకోకుర్రి.
వాస్తవం.
ఎక్కడ జగిత్యాల, ఎక్కడ హైదరాబాదు అంటే బాధితుడి తరపున గొడ్డలతో వచ్చి వాని భుజాన్ని నరికి వాని తలను తీసేసినా కూడా ఓ ఈ తెలంగాణ మీద బాధ్యత ఉన్న పౌరులుగా మేము మాట్లాడొద్దా? మాట్లాడితే ఈ నోటీసులు పంపి మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తావా? జగిత్యాలకు రావాలట, జగిత్యాల పోలీస్ స్టేషన్కు రా, నువ్వు రాకపోతే అరెస్ట్ చేస్తాం, 10 మంది పోలీసు వాళ్ళని పంపిస్తాం, అవసరమైతే హైదరాబాద్ పోలీసు వాళ్ళని ప్రయోగిస్తాం. ఏ నీ అవ్వ చుట్టమా నీ అయ్య చుట్టమా చట్టం? సిఐ మంచిగా చెప్తానా, ఈ కేసును నిజంగా మేము సీరియస్గా తీసుకుంటాను. ఎందుకంటే బాధితుడు మా దగ్గరికి వచ్చి ఒంటి నిండా గాయాలతోటి గొడ్డలి ఘాట్లతోటి ఇదే లైవ్లో నిలబడి చెప్తే Chiluka Praveen చేయబట్టి బీఆర్ఎస్ లీడర్లు కాంగ్రెస్ లీడర్లు ఒకరినొకరిని చూసుకుంటే కత్తులు కత్తులు పట్టుకొని నరుక్కొని చంపుకునే కాడికి వచ్చింది పరిస్థితి. Chiluka Praveen మీద కేసులు పెట్టేయండి అని ఓ కానిస్టేబుల్ ఆయనే సుమోటో కింద పెట్టి పడేసింది కేసు.
అంటే ఏసీబీ డైరెక్షన్ అదంతా అక్కడ.
ఏసీబీ డైరెక్షన్
ఏసీబీ డైరెక్షన్లో ఆయన బలైపోయిండు, స్టేట్మెంట్ ఇచ్చిండు ఆయన. కానీ ఇది 100% ఫేక్ కేసు, అసలు ఆధారాలు లేవు. బాధితుడు ఇక్కడ వచ్చే చెప్పిండు కదా, దాన్ని సుమోటో కింద తీసుకొని అక్రమ కేసు పెట్టాలని ఉద్దేశపూర్వకంగానే పెట్టిన కేసు అది.
ఉద్దేశపూర్వకంగా
ఉద్దేశపూర్వకంగా పెట్టిన కేసు. ఎందుకంటే మీరు సోషల్ మీడియాలో
Chiluka Praveen చెప్తే కొట్టుకొని సత్తారా ఎక్కడ కాంగ్రెస్ లీడర్లు, TRS లీడర్లు?
యాక్టివ్గా బాగుంటారు కాబట్టి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి అప్పుడు నెల రోజులు కూడా లైవ్ ఆగింది కదా, మళ్ళీ లైవ్కి వస్తే ఇబ్బంది జరుగుతుందని చెప్పి కుట్రపూరితంగానే ట్విట్టర్ ద్వారా నువ్వు యాక్టివ్గా ఉన్నావు కాబట్టి ఆ ట్విట్టర్ ద్వారా కేసు ఫైల్ చేసి నిన్ను లాక్ చేద్దామని అనుకోరు. యాక్చువల్గా ఏంటంటే ఈ నోటీసు మనం ఏదైతే బాధితుని పెట్టినామో ఇప్పుడు నోటీస్ ఇచ్చారు, కానీ అసలు మనం పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి పిలిపించి అరెస్ట్ చేసి రిమాండ్ చెప్పి చేద్దామన్న ఆలోచన కూడా ఉంది వాళ్ళకు. కాబట్టి మనం ఇక ఇక్కడ బాధితుని పెట్టి నిలబెట్టినాం కాబట్టి ఇక నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది.
వాళ్ళు ఊహించలే, బాధితుని వీళ్ళు పట్టుకొస్తారు, ఇక్కడ నిలబెడతారు, బాధితునితోటే చెప్పుతోటి కొట్టినట్టు చేస్తారు ఆ సిఐని ఆ కానిస్టేబుల్ అని ఊహించలే.
ఊహించలేదు.
ఆ తాళ్ళ గురజాల సిఐ ఇక నీ మీద ఎత్తిప్పుడు నేను కేసు, నీ మీద ఉన్న ఆ కానిస్టేబుల్ ఉన్నాడు కదా, ఆ కానిస్టేబుల్ మీదే ఎత్తా. నీ దగ్గర ఎఫ్ఐఆర్ ఉన్నదని నువ్వు స్టేషన్ ఆఫీసర్ అని నీ ఇష్టానుసారంగా దొంగ కేసులు పెట్టి ఇట్లా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఆర్థికంగా మానసికంగా మొత్తం డౌన్ఫాల్ చేయాలని చూస్తాను. జగిత్యాలకు నేను ఇద్దరు లాయర్లను లేకపోతే మా స్టాఫ్ను పట్టుకొని పోయి రావాలంటే ఏ 20-30 వేలు అవుతాయి అటు మనం పోయి రావడానికి. ఇప్పుడు ఈ ఆర్థికంగా ఇబ్బందులు పెట్టి కేసులు ఫైల్ చేస్తే ఇంకొకసారి మాట్లాడరు ఇటువంటి మీద. ఎన్ని రోజులని ఈ కథలు పడతారు, ఎన్ని రోజులు ఈ కుట్రలు ఆడుతారు? ఆగ రాజ్యరా ఈ సిఐ మీద ఈ కానిస్టేబుల్ మీద ఖచ్చితంగా కేసు ఫైల్ చేపించాల్సిందే. కేసు ఫైల్ చేపించి లాయర్ గారితో నోటీసులు పంపుతాం, అప్పుడు నీ తమాషా తెలుస్తుంది. నువ్వు కోర్టుకు చుట్టూ తిరగాలి, నేను కోర్టు చుట్టూ తిరుగుతా. జడ్జి గారు నా తప్ప అంటే నేను లోబడతా, నీ తప్ప అంటే అక్కడనే జడ్జి గారు రెండు చెంపదెబ్బలు పెడతారు. సిగ్గు లేకుండా ఎవరు చెప్తే వానితోటి ఇట్లా అమాయకులను కేసులలో ఇరికించి ఇబ్బందులు పెడతారండి. నీకుంటుంది సిఐ, నీ కథ చెప్పిత్తి కాదు, లాయర్ గారితో నీ కథ చెప్పిస్తా ఏందనేది గప్పుడు తెలుస్తుంది. మొత్తం ఈయన సుప్రీం అన్నట్టు కేసులు పెట్టించుడు, కేసులు పెడతారట, కేసులు పెడతారు.